ఈరోజు వచ్చేసి అయితే మన చిన్న బండికి వచ్చేసి అయితే సైడ్ చైన్ అనేది అయితే కొత్త వేసాం. అంటే మన బండికి వచ్చే సిస్టమ్ తీసేసి వేరే సిస్టమ్ వేరే బండి అయితే మనకి బండికి అయితే ఆల్టరేషన్ అనేది చేసాము. అయితే ఎందుకని అంటే మన బండికి వచ్చేసి అయితే అంటే చైన్ సిస్టమ్ అలాగే గొలుసు సిస్టమ్ అయితే వచ్చేది. అవి అనేది ఏమైందంటే వాటర్ పడి అలాగే డస్ట్ ఇలాంటివి పడ్డప్పుడు అయితే రస్ట్ వచ్చేసి స్టక్ అయిపోయింది. స్టక్ అయిపోయి థ్రెడ్డింగ్ అనేది కొట్టేసి ఊరికనే లూజ్ అయిపోతుంది, ఎంత టైట్ వేసినా ఆగట్లేదు. కల్టివేటర్ తోలేటప్పుడు వచ్చేసైనా మన ఇక్కడ పత్తిలో పై బాటిల్ ప్రతి పై పత్తి పై బాటిల్ సీజన్ అయితే స్టార్ట్ అయింది కాబట్టి మన బండికి పత్తిలో పై బాటిల్ చేసేటప్పుడు మొక్కల మీదకి అనేది అయితే వెళ్ళిపోతుంది కల్టివేటర్ వచ్చేసి. దానికోసం ఈరోజు అయితే సైడ్ చైన్ అనేది మార్చాము. ఏ బండి చేసాము, అసలు మనకి వచ్చేసి ఎంత కాస్ట్ పడ్డది, అసలు ఏ విధంగా ఫిట్ చేసాము, మన పాత బెజ్జాలకి సెట్ అయిందా లేదనేది ఈ వీడియో తెలుసుకుందాము. అలాగే ఇంకో చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ నా కొత్తగా చూస్తున్నట్టయితే మన వీడియోకి ఒక లైక్ చేసుకుని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. చూడండి, చూపిస్తే ఇప్పుడు వచ్చేసి మనం ఏ విధంగా సెట్ చేసాము, అసలు ఏ బండి చేసాము, మనకి వచ్చేసి కాస్ట్ ఎంత పడింది, అసలు ఎక్కడ తెచ్చాము, మనకి అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం.
మనం అనేది అయితే ఇప్పుడు ఈ వీడియో అనేది అయితే కొంచెం ఇప్పుడు చేలో వర్క్ చేయడానికి అయితే వచ్చాము. అక్కడ అనేది తీస్తున్నాం. అంటే ఇంటి దగ్గర కొంచెం డిస్టర్బెన్స్గా ఉంది. అంటే మన అన్నయ్య వాళ్ళ పిల్లల గోలకి అలాగే పక్కన ఉన్న వాళ్ళ గోలకి కొంచెం డిస్టర్బ్ అవుతుందని ఇలా చేలోకి వచ్చి తీస్తున్నాం వీడియో వచ్చేసి. ఇప్పుడు మన బండి అనేది కల్టివేటర్ అయితే తోలేము. ఇప్పుడు ఇక్కడ మనకు ఒక తెలిసిన వాళ్ళు ఎకరన్నర సుమారు ఉంటే కల్టివేటర్ అనేది తోలడానికి అయితే వచ్చాము. లొకేషన్ కూడా బాగుంది, వీడియో అయితే బాగానే వస్తుందని ఇక్కడ తీసాము. ఫ్రెండ్స్, మనం వచ్చేసి అయితే మనం తీసుకున్న సైడ్ చైన్లు వచ్చేసి అయితే ఇవే. మన బండికి వచ్చేసి అయితే ఇక్కడ గొలుసు సిస్టమ్ వచ్చేది, అంటే చైన్ సిస్టమ్, అంటే థ్రెడ్డింగ్ తిప్పుకునే టైప్ అయితే వచ్చేది. అవన్నీ తీసేసి అయితే ఇవన్నీ సెట్ చేసాము. మనకి ఇక్కడ వచ్చేసి అయితే కనిపిస్తుంది కదా, ఈ సిస్టమ్ వచ్చేసి ఇక్కడ మనకి లాక్ టైప్ వచ్చేది, ఈ టైపే ఉండేది. అయితే మనకి అందువల్ల ఇవన్నీ తీసుకున్నాము. లేదంటే మన పవర్ ట్రాక్ అయితే వేద్దాం అనుకున్నాం, కానీ పవర్ ట్రాక్ వచ్చేసి ఇక్కడ సెట్ అవ్వట్లేదు. ఇక్కడ సెట్ అవ్వట్లేదు అనేది మనం అయితే తీసేసి మామూలుగా ఇవి అయితే ఇప్పుడు వచ్చేసి లేటెస్ట్లకి అయితే వస్తున్నాయి. దేనికి వస్తున్నాయి అంటే మీకు ఏమైనా తెలిసింటే కామెంట్ అయితే చేయండి. మనకి ఇవి వచ్చేసి అయితే ఇప్పుడు వచ్చే లేటెస్ట్ జాన్ డీర్లకి అయితే వస్తున్నాయి. అంటే ఫైవ్ త్రీ టెన్ సిఆర్డిఐ కానీ, five two ten four వీల్కి కానీ, అలాగే ఏసీ క్యాబిన్ సెవెంటీ ఫైవ్ ఉన్నాయి కదా, అలాంటి వాటికి అయితే ఇప్పుడు అయితే ఇవి అయితే వస్తున్నాయి సైడ్ చైన్లు వచ్చేసి. మనం అయితే ఈ అంటే మనకు తెలిసిన అన్న వాళ్ళు అయితే కొత్త బండి అనేది తీసుకున్నారు జాన్ డీర్. వాళ్ళు అనేది అమ్ముతుంటే వాళ్ళ దగ్గర మనం అనేది కొంచెం తక్కువ రేటుకి అయితే తీసుకున్నాము. అంటే ఈ కంపెనీ ప్రైస్ వచ్చేసి అయితే అటు ఇటుగా ఒక్కడు వచ్చేసి మూడు వేలు సుమారు అయితే పడుతుంది. మీకు ఎవరికైనా తెలిసి ఉంటే కామెంట్ చేయండి, అసలు ఇది ఒరిజినల్ ప్రైస్ ఎంత పడుతుందో కరెక్ట్గా షోరూంలో. మనం కొనుక్కున్న ప్రైస్ వచ్చేసి అయితే షోరూంలో అయితే అటు ఇటుగా ఒక మూడు వేలు చిల్లర అనేది చెప్పారు ఒకటి వచ్చేసి అయితే. మనకి అక్కడ అనేది అయితే సెట్ అయింది ఇది వచ్చేసి. కాకపోతే ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మనకి ఇక్కడ సెట్ అవ్వడానికి మనకి ఇక్కడ జా కుబోటాకు వచ్చేసి అయితే డైరెక్ట్ గొలుసు సిస్టమ్ వచ్చేది. ఇక్కడ నుంచి ఏకండి గొలుసు వచ్చేది ఇక్కడ పెట్టుకోవడం కూడా. దాన్ని తప్పించడానికి లేకపోతే మనం ఈ నాబ్స్ వచ్చేసి అయితే పవర్ ట్రాక్ అయితే వేసాము, కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ నాబ్ ఈ నాబ్స్ వచ్చేసి అయితే మనం పవర్ ట్రాక్ చేసాము. ఇవి వచ్చేసి అయితే five three John Deere company బండి అయితే వేసాము. మనకి ఇటు ఒకటి అటు ఒకటి, అలాగే ఈ నాబు అటు సైడ్ నాబు, ఈ రెండు వచ్చేసి అయితే మనకి నేను తీసుకున్న ప్రైస్ వచ్చేసి అయితే ఇవి మనం అన్న వాళ్ళ దగ్గర వేరే అన్న వాళ్ళ దగ్గర తీసుకున్నాం కదా, వాళ్ళ దగ్గర వచ్చేసి అయితే మనం అటు ఇటుగా ఒక ఒక్కొక్కటి వచ్చి ఒక రెండు వేలు పెట్టే తీసుకున్నాం, రెండు కలిపి నాలుగు వేలు తీసుకున్నాము. ఇవి వచ్చేసి అయితే మనకి షోరూంలో అయితే తీసుకున్నాము. ఒక్కొక్కటి వచ్చేసి అయితే రెండింటి మీద ఆరు వందల యాభై రూపాయలు చిల్లర అనేది అయితే పడ్డాయి. మన ఫిట్టింగ్ అయితే బాగానే ఉంది, కాకపోతే కొంచెం ప్లే అనేది అయితే లేదు. కల్టివేటర్ ప్లే అవ్వడానికి అయితే పై పత్తి పై పాటలకి అయితే బాగానే ఉంటుంది. కాకపోతే కొంచెం ఎక్స్టెన్షన్ అయితే చేపియాలి ఇంకా వీటిని. అదనేది అయితే నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాము.